హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు ఈ మంచి పిక్కలకి మందు కొడుతున్నాము. మందు అంటే ఇది దీనికి నోక్రిన్ అంటారు, దీనికి ఇది ఫ్రీడ్ అంటారు దీనికి. ఈ రెండు కలిపి కొడితే తెల్ల దోమ, పచ్చదోమ ఇవి ఉండవు. ఇది స్పేరు. ఈ స్పేర్ తోటి ఇప్పుడు పిచికారీ చేస్తామండి. ఈ పిచికారీ చేసిన తర్వాత ఒక 2-3 రోజులు పోయిన తర్వాత ఇంకొక వెరైటీ మందు కొడతామండి. ఇప్పటికి ఇదే ఫస్ట్ రౌండ్ మందు కొట్టడము. ఇక ఇక్కడ నుంచి 10 రోజులకి 10 రోజులకి వేరే వేరే మందులు తెచ్చుకొని కొట్టుకోవాలండి. ఇది ఇలా చేస్తేనే చెట్టు పెరుగుతుంది. ఒక ట్రిప్ గుండేసాము, ఇంకో ట్రిప్ మళ్ళీ గుండేయడానికి ఉంది. ఇప్పటికి తోట ఇలా ఉంది. ఇప్పటికి పచ్చదోమ లేదు, కానీ ఇది ఫస్ట్ ట్రిప్ కాబట్టి ఇది కొట్టాలండి. Okay, bye.